శ్రీ శాంభవి జ్యువెలర్స్ అనేది భారతదేశంలో ఉన్న ఒక ప్రముఖ ఆభరణాల సంస్థ. నమస్కారం, నా పేరు సెరాఫ్. శ్రీ శాంభవి జ్యువెలర్స్లోకి స్వాగతం. శ్రీ శాంభవి జ్యువెలర్స్ అనేది భారతదేశంలో ఉన్న ఒక ప్రముఖ ఆభరణాల సంస్థ. వారు కస్టమర్లకు అందమైన, నాణ్యమైన మరియు ఆధునిక డిజైన్లను అందించే నాణ్యమైన ఆభరణాలను విక్రయిస్తారు. వీరి ప్రత్యేకతలు కస్టమర్లకు అద్భుతమైన కొనుగోలు అనుభవాన్ని అందించడం మరియు సంప్రదాయ జ్యువెలరీ నుండి ఆధునిక డిజైన్ల వరకు విస్తృత ఎంపికలను అందించడం. వారు సాధారణంగా గోల్డ్ జ్యువెలరీ, బంగారం నుండి చేసిన వివిధ రకాల ఆభరణాలు, సిల్వర్ జ్యువెలరీ, వెండి నుండి తయారైన ఆభరణాలు, డైమండ్ జ్యువెలరీ, విలువైన రత్నాలతో రూపొందించిన ప్రత్యేక డిజైన్ల ఆభరణాలు, కస్టమ్ డిజైన్లు, ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా రూపొందించిన కస్టమ్ డిజైన్ల ఆభరణాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ యొక్క సేవలు మరియు ఉత్పత్తులు సాధారణంగా వారి చుట్టూ ఉన్న ప్రాంతం మరియు అందుబాటులో ఉన్న లొకేషన్లకు సంబంధించినవి. వారి ఆభరణాలు శ్రద్ధగల నాణ్యత మరియు ట్రెడిషనల్ వెరైటీతో గుర్తించబడతాయి. మా వ్యాపార సంస్థ ప్రతిష్టాత్మకమైన ఆభరణాల వ్యాపారంలో ఎనభై ఐదు సంవత్సరాలుగా ఉంది. ఈ రోజు బంగారం, వెండి, డైమండ్ మరియు ప్లాటినం ఆభరణాల తాజా కలెక్షన్ గురించి మీకు వివరించబోతున్నాం. మాతో పాటు ఉండి మా ఆభరణాల మాయలో మునిగిపోండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభమైంది. మా ప్రయాణం ప్రారంభం నుండి నాణ్యతా ప్రమాణాలు, వినూత్న డిజైన్లు మరియు కస్టమర్ సంతృప్తికి మేము అధిక ప్రాధాన్యత ఇచ్చాము. మేము అందిస్తున్న ప్రతి ఆభరణం మా కస్టమర్లకు ప్రామాణికత, సొగసును అందిస్తుంది. మా స్థాపకులు మరియు మా డిజైనర్లు ఆభరణాలను సృష్టించడంలో శ్రద్ధ వహించారు. ప్రతి దశలో ఉత్తమ నాణ్యతా ప్రమాణాలను పాటించారు. గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ మా బంగారు ఆభరణాల కలెక్షన్ మీకు సంప్రదాయంతో పాటు ఆధునికతను కూడా అందిస్తుంది. ఇరవై రెండు క్యారెట్ మరియు ఇరవై రెండు క్యారెట్ బిఐఎస్ హాల్మార్క్ బంగారంతో తయారు చేసిన నెక్లెస్లు, ఉంగరాలు, చెవి చెవులు, బంగారు గొలుసులు మరియు గోల్డెన్ బ్యాంగిల్స్లు అందుబాటులో ఉన్నాయి. మా బంగారు ఆభరణాలు సాంప్రదాయ వేడుకలు, వివాహాలు మరియు ప్రత్యేక సందర్భాలకు ఉత్తమమైనవి. ఫీచర్డ్ కలెక్షన్ కంప్లీటెడ్ జ్యువెలరీ పెళ్లి మరియు ఇతర ముఖ్యమైన వేడుకల కోసం ప్రత్యేకంగా రూపొందించిన కంప్లీటెడ్ జ్యువెలరీ. ఈ ఆభరణాలు సంప్రదాయ శైలి మరియు ఆధునిక డిజైన్ల సమ్మిళితంగా ఉంటాయి. ఫ్యాషన్ జ్యువెలరీ ఆధునికతను ప్రేమించే వారికి మా ఫ్యాషన్ జ్యువెలరీ కలెక్షన్ అందుబాటులో ఉంది. ట్రెండీ మరియు స్టైలిష్ డిజైన్లతో మీరు ఈ ఆభరణాలతో ప్రత్యేకంగా కనిపిస్తారు. డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ మా డైమండ్ ఆభరణాలు అధిక నాణ్యతా ప్రమాణాలను కలిగి ఉంటాయి. ప్రతి డైమండ్ ప్యూర్ నేచురల్ మరియు సర్టిఫైడ్. మా డైమండ్ రింగ్స్, నెక్లెస్, బ్రేస్లెట్లు మరియు చెవి చెవులు సమకాలీన డిజైన్లతో సాంప్రదాయ మరియు ఆధునిక శైలులకు సముచితం.
Featured collection asterisk.
బ్రైడల్ కలెక్షన్, పెళ్లి రోజున కాబోయే వధువుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన బ్రైడల్ కలెక్షన్. ఈ ఆభరణాలు ప్రతి వధువును అందంగా, ప్రత్యేకంగా మరియు ప్రత్యేకమైన శోభను అందిస్తాయి. ఎవ్రీడే వేర్, ప్రతిరోజు ధరించడానికి అనువైన సూటిగా మరియు సొగసుగా ఉండే డైమండ్ ఆభరణాలు. ఈ ఆభరణాలు సింపుల్ మరియు ఎలిగెంట్ శైలిలో ఉంటాయి.
Silver and platinum jewelry collection.
వెండి మరియు ప్లాటినం ఆభరణాలు కూడా మా కలెక్షన్లో భాగం. వెండి ఆభరణాలు సాంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లలో అందుబాటులో ఉన్నాయి. ప్లాటినం ఆభరణాలు ప్రత్యేకమైన శోభతో పాటు ఆభరణాల విశ్వసనీయతను ఇస్తాయి. ప్రతి ఆభరణం ప్రత్యేకంగా ఉండేలా చేయబడింది.
Featured collection asterisk.
వెండి ఆభరణాలు ప్రతి ప్రత్యేక సందర్భానికి తగిన విధంగా ఉండే వెండి ఆభరణాలు. మీరు కొనుగోలు చేసే ప్రతి ఆభరణం నాణ్యమైనది మరియు సర్టిఫైడ్. ప్లాటినం ఆభరణాలు అత్యంత ప్రత్యేక మరియు విలువైన ప్లాటినం ఆభరణాలు. వీటితో మీరు మీ జీవితంలో ప్రత్యేకమైన సందర్భాలను మరింత ప్రత్యేకంగా మార్చుకోండి.
Special offers and gold schemes.
Shri Shambhavi jewellers మీకోసం ప్రత్యేక ఆఫర్లు మరియు బంగారం పథకాలను అందిస్తోంది. బంగారం కొనుగోలుపై ప్రత్యేక రాయితీలు, ఈఎంఐ పథకాలు మరియు ప్రీమియం డిజైన్లపై ప్రత్యేక ఆఫర్లు లభ్యమవుతున్నాయి. మీరు ఈ ఆఫర్లను ఉపయోగించి మీ కలల ఆభరణాలను సొంతం చేసుకోవచ్చు.
Customer testimonials.
మా కస్టమర్లు మా సేవలపై మరియు ఆభరణాల నాణ్యతపై ఎల్లప్పుడూ సంతృప్తి చెందారు. ఇక్కడ మా కస్టమర్లు అనుభవించిన సంతోషం మరియు విశ్వాసం గురించి కొన్ని మాటలు.
Jewelry making process.
మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.